హాయ్ అండి, ఈరోజు వీడియోలో జిగ్జాగ్ లాగా కట్ వర్క్ వస్తే మంచి ఫినిషింగ్ వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనకి క్లాత్కే జిగ్జాగ్ లాగా వచ్చింది, దీన్ని కట్ వర్క్ కింద మనం కుట్టాలన్నమాట. సేమ్ ఇలాగే వచ్చేటట్టు నేను రెండు టిప్స్ చెప్తాను. ఆ రెండు టిప్స్ ఫాలో అయ్యారంటే మంచి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పైన ఉంది, లైనింగ్ క్లాత్ ఏమో దీనిపైన పెట్టేశాను. ఒరిజినల్ క్లాత్ ఉల్టా కాకుండా సీదా నా వైపు ఉందన్నమాట. ఓకేనా? ఒరిజినల్ క్లాత్ సీదా నా వైపు ఉంది, దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టి నేను కటింగ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు పెట్టుకున్నాను. ఆ హాఫ్ ఇంచ్తోనే నేను ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసేసుకుంటున్నానండి. చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేసుకుని ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుంటే ఇప్పుడు మీకు జిగ్జాగ్ కరెక్ట్గా కనిపిస్తుంది కదా, దాని ప్రకారమే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఈ కార్నర్కి వచ్చేసరికి సూది రావాలండి. కార్నర్కి బాగా కార్నర్కి అవసరం లేదు, కొంచెం దగ్గరగా వెళ్తే సరిపోతుంది. కొంచెం టైం టేకింగే, కానీ మీరు ఎంత టైం స్పెండ్ చేసినా నేను చెప్పిన టిప్స్ ఫాలో కాకపోతే మీకు కట్ వర్క్ ఫినిషింగ్ అనేది రాదనమాట. కట్ వర్క్ అంటే స్కాలప్ ఒకటే కాదండి, ఇలాగా మనకి జిగ్జాగ్ టైప్లో కూడా వస్తుంది అనమాట. సో ఇది రావట్లేదని చెప్పేసి స్ట్రైట్గా కుట్టేసామనుకోండి, ఇంత మంచి ఫినిషింగ్ అనేది మనకి రాదు. ఇలా సూదిని కిందకి దింపాలి, మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి, మళ్ళీ సూదిని కిందకి దింపాలి, మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. ఇంతే. కరెక్ట్గా ఇది ఏ షేప్లో ఉందో ఆ షేప్లోనే కుట్టాలి. అదే స్కాలప్ ఉందనుకోండి, అంటే మనకి ఇలా మూత పెట్టి మార్కింగ్ వేస్తాం కదా రౌండ్గా, అది కూడా అంతే సేమ్ రౌండ్గా కుట్టాలన్నమాట. దానికన్నా ఇది ఈజీ, కానీ టిప్స్ ఫాలో అవ్వాలి. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. మొత్తం మనకి దగ్గర దగ్గరగా వచ్చినా కూడా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. నాకు నెక్ కూడా వచ్చింది, నేను అది బ్లౌజు కుట్టేటప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను హ్యాండ్స్ చూపిస్తున్నాను. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపటమే, మళ్ళీ సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటువైపు కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటు కూడా అంతే. మళ్ళీ ఇటు కూడా తిప్పేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఎక్కడైతే జిగ్జాగ్ షేప్ ఉందో అక్కడ ఇలాగా చిన్న చిన్నగా టక్స్ ఇస్తున్నా అనమాట, కుట్టు కట్ అవ్వకుండా. ఓకేనా? ఇలా కుట్టు కట్ అవ్వకుండా చిన్న చిన్న టక్స్ లాగా ఇవ్వాలి. నాకు కనిపిస్తుంది కుట్టు, మీకు కనిపించట్లేదు. అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదొక టిప్పు, ఓకేనా? ఇలాగా ఇలా చక్కగా ఇలాగా టక్ ఇచ్చేసేయండి, టక్స్ లాగా అనమాట.
ఇక్కడ కట్ అవ్వకూడదండి, కుట్టు కట్ అయిందంటే పాడైపోతుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా కుట్టుకోండి. నేను వీడియో కూడా ఏమో అంత ఫాస్ట్గా కూడా పెట్టలేదు. ఇప్పుడు ఇలాగే తిప్పేసామనుకోండి మనకి షేప్స్ రావు. నేను చూపిస్తాను, కావాలంటే తిప్పి మరీ చూపిస్తాను. చూడండి, షేప్ అనేది అస్సలు రాదనమాట. ఎందుకంటే మనకు అక్కడ కొంచెం కార్నర్ దగ్గర చిన్న టక్ ఇవ్వాలి. నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదంతా ఓపెన్ చేసినా కూడా అసలు షేప్ అనేది లేదు. చూసారా, అసలు షేప్ వచ్చిందా? ఎంత ఓపెన్ చేసినా కూడా మీకు కుట్టు విడిపోతుంది తప్ప షేప్ రాదనమాట. ఇదిగోండి, అసలు మీకు ఆ వి షేప్ అనేదే రాలేదు. చాలామంది ఇక్కడే పొరపాటు చేస్తారు. అయిపోయింది మనం చక్కగా కట్ చేసేసాం కుట్టేసాం అనుకుంటారు, కానీ మనకి స్ట్రేట్గా వచ్చినట్టే వచ్చింది. చూడండి లైన్ అసలు ఫినిషింగ్ అనేది రాలేదు. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఇలా ఉల్టా తిప్పేసి ఇక చిన్న టక్ ఇస్తున్నానండి. చూడండి, ఇది కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇవన్నీ వీటిని అన్నిటిని కట్ చేసుకోండి. ఇలా కొంచెం క్లాత్ ఎక్కువ ఉన్నా కూడా షేపులు రావు సరిగ్గా. ఇది సెకండ్ టిప్పు, ఓకేనా? ఇక్కడ కుట్టుకి కొంచెం దగ్గరలో అనమాట, ఓకేనా? మరీ దగ్గర కాదు, లైట్గా దగ్గరలో ఇలాగ చిన్నగా టక్కలా పెట్టుకోవాలి. అంటే నేను ఫస్ట్ టైము లోపల దాకా కట్ చేయలేదు, ఇప్పుడు కట్ చేస్తున్నాను. అది అప్పుడు లోపల దాకా కట్ చేసామనుకోండి కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి, మళ్ళీ మొత్తం డిజైన్ అంతా పాడైపోతుంది అనమాట. ఇలా చిన్నగా టైం టేకింగ్ అండి, ఇదైతే టైం టేకింగ్ చెప్తున్నాను కదా, దీని తగ్గట్టు డబ్బులు తీసుకోవాలి అంతే. ఇప్పుడు చూడండి, సో ఇలా పెట్టినా కూడా మీకు అంత ఫినిషింగ్ రాదండి. ఏదన్నా ఒక స్క్రూ డ్రైవర్ కానీ ఏదన్నా దేనితోనైనా సరే కొంచెం ఇట్లా మీరు పెడితే వచ్చేస్తుంది. అంటే ఆ చిన్న షేప్లోకి పట్టేటట్టు ఏదైనా ఒక స్క్రూ డ్రైవర్ కానీ ఏదైనా సరే. ఇంకో నేనైతే చిన్న పుల్ల లాంటివి తీస్తున్నాను, దీంతో ఇలా ఇలా అంటున్నాను అనమాట. అప్పుడు మంచి షేప్ వస్తుంది. ఇదిగోండి ఇలాగా ఇలా కొంచెం కొంచెం ఇలా ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మన ఫింగర్తో రాకపోతే ఏదైనా స్క్రూ డ్రైవర్ సహాయంతో అయితే ఓపెన్ చేయండి, అప్పుడు చక్కగా వచ్చేస్తుంది. ఈ రెండు టిప్స్ ఫాలో అవ్వండి. కట్ చేసే మెథడు, టక్స్ ఇచ్చే మెథడు, కుట్టే మెథడు రెండు కూడా ఉండాలన్నమాట. ఇలా చిన్న చిన్నగా మీరు ఐరన్ చేసేసుకుంటే బెస్ట్ అండి, ఓకేనా? ఐరన్ చేసేసుకోండి. కుట్టు వేద్దామన్నా సరే ఫినిషింగ్ నీట్గా లేదనమాట. నేను ట్రై చేశాను కుట్టు వేయడానికి, కానీ అవసరం లేదు, చాలా దలసరిగా ఉంది ఈ జిగ్జాగ్ అనేది. అందుకని చెప్పేసి నేనైతే కుట్టు ఏం వేయలేదు. వేసిన తర్వాత కూడా విప్పేశాను. ఇప్పుడు స్క్రూ డ్రైవర్ తోటి ఏదో చిన్న సహాయంతో ఇలా అనాలన్నమాట. చిన్న స్క్రూ డ్రైవర్ సహాయంతో ఇలా స్లోగా లాగాను అనమాట. మళ్ళీ కుట్లు విడిపోతాయి కదా, అప్పుడు షేప్ అనేది హైలైట్ అయింది. చూడండి ఒక్కొక్కటి బయటికి ఎలా వస్తుంది చూసారా. ఒక కుట్టు వేసుకుంటే బాగానే ఉంటుంది కానీ ఫినిషింగ్ బాగాలేదనమాట. కుట్టు వేసిన తర్వాత నేను ఇంకా కుట్టలేదు, దలసరిగా ఉంది. ఐరన్ చేసేస్తే మనకి ఫైనల్ లుక్ అనేది వచ్చేస్తుందండి. చూడండి ఇంత చూడండి ఎంత చక్కగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ నీట్గా జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఇలా ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా లైనింగ్ క్లాత్ తోటి జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువైంది కదా, పైన కట్ చేసిన క్లాత్ ఒరిజినల్ క్లాత్ జాయిన్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. నేను ఇలాగ కుట్టు వేయడానికి ట్రై చేశానండి ఇలాగా, కానీ మొత్తం లుక్ అంతా పోయిందనమాట. మళ్ళీ తర్వాత విప్పేశాను. చూడండి కనిపించేస్తుంది మీకు, వీడియోలో కనిపించట్లేదు కానీ బయట కనిపిస్తుంది. అయినా ఏం బయటకు రావట్లేదు, క్లాత్ దలసరిగానే ఉంది. సో తర్వాత ఇదంతా విప్పేశాను అనమాట. విప్పడం కూడా కష్టమే, కుట్టడం కన్నా విప్పడం ఇంకా కష్టము. ఒక 1 మినిట్లో అయిపోతుంది కుట్టడం, కానీ విప్పడానికి 5 నిమిషాలు పట్టింది నాకు. అంతా కూడా థ్రెడ్ మొత్తం కూడా బయటకు కనిపిస్తుందని ఇంకా విప్పేశాను. సో చూసారు కదండి, ఈ టిప్స్ కనుక మీరు ఒకసారి బ్లౌజ్ కుట్టి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చిన్న చిన్న టిప్సే, మీరు ఏ టిప్స్ మిస్ అయినా కూడా ఈ వి షేప్ అనేది రాదనమాట. సో ఇదంతా మొత్తం థ్రెడ్ మొత్తం ఇప్పేసి నీట్గా ఐరన్ చేసేస్తే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇంట్లోనే కొంచెం స్లోగా కుట్టుకున్నామంటే సరిపోతుందండి, ఫాస్ట్గా వెళ్లకుండా స్లోగా కుట్టుకోవాలి ఇలాంటివి వచ్చినప్పుడు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఈ క్లాత్ కట్ చేసిన పీస్ ఉంది కదా, అవసరమైతే సైడ్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకు కొంచెం తక్కువ వచ్చింది కదా ఆర్మ్ లూజ్కి, ఇక్కడ కూడా అంతే. ఇలాగా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ నాకు కొంచెం తక్కువైందని చెప్పాను కదా, ఇక్కడ ఇది చేస్తాను జాయింట్ ఇలాగా. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను నెక్స్ట్ వీడియోలో ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ పెడతాను కదా, అప్పుడు నేను నెక్కి చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్కి చూపించాను కదా, నెక్స్ట్ వీడియోలో నెక్కి చూపిస్తాను. ఇలా చక్కగా కుట్టేసుకున్నామని మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టేసుకున్నామంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేయాలి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉందన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. Thank you for watching.